మన రెసిపీ ఎగ్ దమ్ బిర్యానీ. మీరు ఎప్పుడైనా బిర్యానీ తినాలి అనుకున్నప్పుడు ఒక్కసారి నేను చెప్పినట్లు ఈ ఎగ్ దమ్ బిర్యానీని ట్రై చేసి చూడండి. ఒక్కసారి చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ ప్రతిసారి ఈ బిర్యానీ చేయమని అడుగుతారు. బిర్యానీ కోసం నేను ఇక్కడ 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఫస్ట్ బాస్మతి రైస్ని మనం నానబెట్టుకోవాలి ఒక అరగంట పాటు. 2 గ్లాసులు బాస్మతి రైస్ అంటే హాఫ్ కేజీ దాకా ఉంటాయండి. ఈ బాస్మతి రైస్ని ఒక 2 సార్లు నీట్గా కడిగి మళ్ళీ ఈ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక అరగంట నానబెట్టండి. ఇలా నానబెట్టడం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఈ రైస్ నానేలోపు మనం మిగతా ప్రాసెస్ అంతా చేసుకుందాం. ఇప్పుడు ఈ బిర్యానీలోకి ఉడికించుకున్న గుడ్లని నేను 9 తీసుకున్నానండి. నేను 9 తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఈ గుడ్లకి నేను ఇక్కడ చూపించినట్లు చాకుతోటి ఒక గుడ్డుకి 3-4 చోట్లన్నా ఘాట్లు పెట్టి పెట్టుకోండి. అన్ని గుడ్లకి ఇదే విధంగా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మనకి మసాలా అనేది గుడ్డు లోపలికి కూడా వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. అందుకని ఇలా ఘాట్లు పెట్టి పెట్టుకోవాలి. అలాగే ఈ సైజులో ఉన్నవి 4 ఉల్లిపాయలు తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అండి, అందుకని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 4 టమాటాలు తీసుకోండి. ఈ సైజులో ఉన్నవి 4 టమాటాలు తీసుకొని వీటిల్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్ను ఉడికించుకోవడానికి ముందుగానే నీళ్ళను కూడా కరెక్ట్గా తీసి పెట్టుకున్నాం అనుకోండి, మిగతా ప్రాసెస్ అంతా ఈజీగా ఉంటుంది. అందుకని నేను ఇలా కాస్త పెద్దగా ఉన్న గిన్నెలోకి 6 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. అంటే ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసుల చొప్పున నీళ్లు పోసుకోండి. నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. ఈ నీళ్ళల్లోనే 1 లేదా 2 బిర్యానీ ఆకులు ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే 4 లవంగాలు, 4 యాలకులు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, 2 ఇంచుల దాల్చిన చెక్క, కొద్దిగా పుదీనా, కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర, 10 లేదా 15 దాకా మిరియాలు వేసుకోండి. అలాగే బిర్యానీ పువ్వు కొద్దిగా వేసుకోండి. ఇవన్నీ ఇలా నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మరిగించుకుందాం మనం నీళ్ళని. ఇప్పుడు మీరు బిర్యానీ చేసుకోవాలి అనుకుంటున్న ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. లేదా మీరు కొద్దిగా ఆయిల్ కొద్దిగా నెయ్యి అయినా వేసుకోవచ్చు. అంటే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి వేయించారనుకోండి, ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోయి మాడిపోయినట్లు అయిపోతాయి. లో ఫ్లేమ్లో పెడితే చాలా టైం పడుతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి, చక్కగా బాగా వేగుతాయి. చూడండి, నేను వేయించి చూపిస్తున్నాను. ఈ విధంగా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్లో నుంచి కొన్ని తీసి పక్కన పెట్టుకోండి. అంటే ఒక సగం తీసి పక్కన పెట్టేసి సగం ఉంచండి. ఇప్పుడు ఈ మిగిలిపోయిన ఉల్లిపాయ ముక్కల్లో 3 లేదా 4 పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని వేయించుకోండి. పుదీనా కొత్తిమీర కూడా కాస్త బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఈ పుదీనా కొత్తిమీర కూడా బాగా వేగింది కదా. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ ఉంది కదా, టమాటా పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటా పేస్ట్ని కూడా బాగా వేయించుకోవాలి. టమాటా పేస్ట్ బాగా వేగి కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, టమాటా పేస్ట్ బాగా వేగింది కదా, ఆయిల్ కూడా కొద్దిగా సపరేట్ అయ్యింది చూడండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో 1 కప్పు పెరుగు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. పెరుగు వేసినప్పుడు ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే పెట్టండి, లేకపోతే పెరుగు విరిగిపోయినట్లు అయిపోతుంది. బాగా కలిసేటట్టు కలుపుతూ ఈ పెరుగు కూడా బాగా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించండి. ఇప్పుడు చూడండి, పెరుగు వేసిన తర్వాత కూడా ఈ విధంగా ఉడకాలి. ఆయిల్ సపరేట్ అయింది చూడండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్లు కారం వేస్తున్నాను. మీరు ఇంకొద్దిగా స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకొక టీ స్పూన్ కారం వేసుకోండి. దీంట్లోనే 3 టీ స్పూన్లు ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్, 1 tea spoon biryani masala powder, మీ రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఈ పొడులన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఈ పొడులన్నీ వేసిన తర్వాత మీరు లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించుకున్న గుడ్లను వేసుకొని కలుపుకోవాలి. ఈ గుడ్లు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. మసాలా అనేది కొద్దిగా గుడ్డుకి బాగా పడుతుంది. అలాగే నేను ఇక్కడ గుడ్లని వేయించుకోకుండా డైరెక్ట్గా వేసుకుంటున్నాను. మీరు గుడ్లు వేయించుకోవాలి అనుకుంటే సపరేట్ ప్యాన్లో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పొడి కొద్దిగా వేసి ఈ గుడ్లను వేసి లైట్గా ఫ్రై చేసుకొని అయినా తీసుకోవచ్చండి. అలా అయినా చేసుకోవచ్చు. నేను గుడ్లని ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఇలా గుడ్లు వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి ప్యాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే స్టవ్ పైన మనం ముందుగా గిన్నెలో నీళ్లు తీసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి నీళ్ళని బాగా మరగనివ్వండి. ఈ నీళ్లు మరుగుతున్నప్పుడే దీంట్లో 3 టీ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. ఈ నీళ్ళు అనేవి కాస్త ఉప్పుగా ఉండాలండి, అప్పుడే రైస్కి ఉప్పు అనేది బాగా పడుతుంది. దీంట్లోనే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఒక అరబద్ద నిమ్మబద్దను తీసుకొని ఇలా నిమ్మరసాన్ని పిండుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసి ఒకసారి కలిపి నీళ్ళని బాగా మరగనివ్వండి. ఆయిల్ నిమ్మరసం వేయడం వల్ల రైస్ అనేది ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. ఈ మసాలా దినుసులన్నీ వేసాం కదా మనం, నీళ్లు బాగా మరిగినప్పుడు ఆ నీళ్ళల్లోకి ఈ మసాలా దినుసుల ఫ్లేవర్ మొత్తం దిగుతుంది. రైస్కి ఆ మసాలా ఫ్లేవర్ బాగా పడుతుంది, అందుకని బాగా మరిగించుకోవాలి. ఈ నీళ్ళు అనేవి బాగా మరిగిన తర్వాత ఈ మసాలా దినుసులన్నింటినీ నీళ్ళల్లో నుంచి తీసేసేయండి. ఈ మసాలా దినుసుల్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం నీళ్ళల్లోకి వచ్చేసి ఉంటుంది. ఎక్స్ట్రా ఈ మసాలా దినుసులు అన్నీ ఇలానే ఉన్నాయనుకోండి, మనకి రైస్లో ఎక్కువగా ఇవే ఉంటాయి. అందుకని వీటిలన్నింటిని తీసేసేయండి. జస్ట్ ఆ ఫ్లేవర్ దిగుంటుంది నీళ్ళల్లోకి, సరిపోతుంది.
ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ తీసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఈ నీళ్ళల్లో వేసి రైస్ అనేది ఒక 90% ఉడికేంత వరకు ఉడికించండి. 80 to 90% వరకు ఉడకాలి. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ రైస్ ఉడికిపోయింది. చేత్తో ఇలా పట్టుకొని చూస్తే మీకు అర్థమవుతుంది, లైట్ పలుకుగా ఉంటుందండి. అలా ఉడికితే సరిపోతుంది. అలా ఉడికిన తర్వాత వెంటనే ఈ రైస్ని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా లేయర్ లాగా వేసుకోండి. మీరు 2-3 లేయర్స్గా అయినా వేసుకోవచ్చు. నేను ఒకటేసారి మొత్తం వేసుకుంటున్నాను రైస్ని. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగా వేయించి పక్కన తీసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, ఆ ఆనియన్స్ని ఈ విధంగా పైన చల్లుకోండి. ఆరిన తర్వాత మీకు ఈ విధంగా పొడి పొడిగా వస్తాయి ఇవి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన పుదీనా కొద్దిగా తీసుకొని ఇలా పైన వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా కొద్దిగా ఈ విధంగా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ దాకా బిర్యానీ మసాలాను కూడా ఈ విధంగా పైన చల్లుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని ఈ విధంగా పైన వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. లాస్ట్గా మనం రైస్ని ఉడికించుకున్న తర్వాత నీళ్లు మిగులుతాయి కదా, ఆ నీళ్ళని ఒక టీ గ్లాస్ తీసుకొని ఈ విధంగా పైన పోసుకోండి. ఈ నీళ్లు మటుకు ఖచ్చితంగా పోసుకోవాలండి, లేకపోతే అడుగున మాడిపోతుంది మీకు. ఇలా ఒక టీ గ్లాస్ నీళ్లు సరిపోతాయి. ఇలా నీళ్లు కూడా పోసిన తర్వాత మూత పెట్టేసి ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకోండి, అంటే ఆవిరి అనేది బయటికి పోకుండా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ప్యాన్ని ఏదైనా పాత పెనం ఉంటే ఆ పెనం పైన పెట్టుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి 10 లేదా 15 నిమిషాలు దమ్ ఇవ్వండి. ఒక 15 నిమిషాలు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మరొక 15 నిమిషాలు అలా వదిలేయండి. అంటే మొత్తం మీద ఒక అరగంట పాటు అలా వదిలేసి తర్వాత మూత తీయాలి మీరు. అప్పుడు బాగా రెడీ అయిపోయి పర్ఫెక్ట్గా ఉడుకుంటుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. నేను ఒక 15 నిమిషాలు దమ్ ఇచ్చేసాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక 15 నిమిషాలు అలా వదిలేసాను. ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో చూడండి, పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదా, ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఎప్పుడు చేసుకునే ఎగ్ బిర్యానీలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి.